Praise the Lord, praise the Lord, praise the Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డ, ఈ రోజు నుండి మనం చాలా చాలా అద్భుతమైన చేస్తున్నాం, ధ్యానం చేయబోతున్నాం. The book of Isaiah, యెషయా గ్రంథం. దేవుని బిడ్డ, మీరు బైబిల్లో యెషయా గ్రంథం చదవటానికి ప్రయత్నం చేయండి. యెషయా గ్రంథంలో 66 అధ్యాయాలు ఉన్నాయి. 1292 వచనాలు ఉన్నాయి. 1292 verses, 66 chapters. ఈ యెషయా గ్రంథము రాయబడి ఇప్పటికీ 2600 సంవత్సరాలు అవుతుంది. అద్భుతమైన విషయం ఏంటి అని అంటే, యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి 66వ అధ్యాయం ఆఖరి వచనం వరకు మీరు యెషయా గ్రంథము చదవండి. ఆ ఒక్క పుస్తకాన్నే చదవండి. బైబిల్లో మొత్తము 1189 చాప్టర్స్ ఉన్నాయి. అంటే 1189 అధ్యాయాలు ఉన్నాయి bible మొత్తంలో. bible మొత్తంలో 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ 66 పుస్తకాల్లో కేవలము ఈ యెషయా గ్రంథం చదవండి. ఇందులో 66 అధ్యాయాలు ఉన్నాయి. యెషయా గ్రంథం చదవటానికి మీరు ప్రయత్నం చేయండి, చదవండి, ఒక్క ముక్క అర్థం కాదు. యెషయా గ్రంథము నాకు అర్థం కాదు, మీకు అర్థం కాదు. ఒక సామాన్యుడు యెషయా గ్రంథాన్ని అర్థం చేసుకోలేడు. ఒకవేళ యెషయా గ్రంథం మీకు అర్థమైంది అనుకోండి, ఇందులో 1292 వచనాలు ఉన్నాయి. యెషయా గ్రంథం మీకు అర్థమైంది అనుకోండి, bible మొత్తం అర్థమైపోయినట్లే. అంటే దాని అర్థం ఏంటంటే, యెషయా గ్రంథాన్ని మీరు నేర్చుకోవాలి అని అంటే మీకు bible మొత్తం అర్థం కావాలి. యెషయా గ్రంథము ఒక అద్భుతమైన పుస్తకం, అది చదవండి, మీకు అర్థం కాదు. పుస్తకం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అది ప్రతి విశ్వాసి చదవాలి. కానీ యెషయా గ్రంథము అర్థం కాదు.
మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చదువుతాను. అది చదివాను అనుకోండి మీకు అర్థమైంది. ఒక అద్భుతమైన విషయం ఉంది. అది అపోస్తుల కార్యాల గ్రంథం 8వ అధ్యాయంలో ఉంటుంది. నేను మీ దగ్గర బైబిల్స్ ఉంటే ఒకసారి తీసి చూడండి. బైబిల్స్ ఉంటే అపోస్తుల కార్యాల గ్రంథము 8వ అధ్యాయము 26వ వచనం నుండి నేను చదువుతున్నాను. ప్రభు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకోనమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడుగగా, అతడు, ఎవడైనాను నాకు త్రోవ చూపకుంటే ఎలాగు గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగు మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడి ఉన్నది అని రాయబడింది. దేవుని బిడ్డ, మీకు అర్థమైందా? ఒక ఆయన ఉన్నాడు. ఆయన మామూలు వ్యక్తి కాదు, ఎథియోపియా దేశానికి చెందిన వ్యక్తి. ఆ దేశం యొక్క రాణి దగ్గర ట్రెజరర్ ఆయన, అంటే ఫైనాన్స్ మినిస్టర్. ఫైనాన్స్ మినిస్టర్ని ఎన్నుకోవాలి అని అంటే చదువు రానోడిని ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టుకోరు. ఆర్థికంగా కొంత కాకపోయినా కొంతైనా అవగాహన ఉండాలి ఫైనాన్స్ మినిస్టర్గా ఉండాలి అని అంటే. అఫ్ కోర్స్ మనకైతే ఇప్పుడు రాజకీయాల్లో పొలిటీషియన్స్ ఎవరైనా ఏదైనా కావచ్చు. సంతకం పెట్టడం రాని వ్యక్తి కూడా ముఖ్యమంత్రి అవ్వచ్చు. అది మన రాజ్యాంగం ఇచ్చింది, కాన్స్టిట్యూషన్ అలా పెట్టింది. కానీ జనరల్గా కొంత కాకపోయినా కొంతైనా అవగాహన లేకపోతే దేశాన్ని పరిపాలించలేరు. మన ఈ మధ్య హైకోర్టులో అనుకుంటా, మన రాష్ట్రంలోనో మహారాష్ట్రలోనో జరిగింది ఇది. నిజంగా ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఆమె ఉంది, ఆమె పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోబడింది, ఎలక్షన్స్లో గెలిచింది. ఆమెకి సంతకం పెట్టడం కూడా రాదు, మొత్తం తంబ్ వేలిముద్ర. అయితే ఆమె గ్రామాన్ని నడిపించాలి. అయితే ఆ పంచాయతీ బోర్డులో ఏవో కొన్ని కుంభకోణాలు జరిగినాయి, దాన్ని కోర్టులో కేసు వేశారు. ఇప్పుడు కేసు హైకోర్టుకు వచ్చింది. ఆ జడ్జి ఆమెను ప్రశ్నించారు, ఏమా నీకు చదువుకోవటం రాకపోతే నువ్వు పంచాయతీని ఎలా నడిపించగలుగుతావు, గ్రామాన్ని ఎలా అడ్మినిస్ట్రేట్ చేయగలుగుతావు అని అడిగారు. ఆమెకేం తెలీదు, డమ్మీ. కానీ ఎలక్షన్స్లో గెలిచేసేసింది. అందుకని అక్కడ కుంభకోణాలు బాగా జరిగినాయి. వేరే వాళ్ళు ఆమె యొక్క పదవిని మిస్యూజ్ చేశారు. మిస్యూజ్ చేసి ఆమె చేత సంతకాలు, ఆ థంబ్ ఇంప్రెషన్స్ తీసుకుని రాంగ్గా మొత్తం అంతా మార్చేశారు. కోర్టు అడిగింది అప్పుడు, ఎలా ఇది ఎలా పాసిబుల్, పంచాయతీ విలేజ్ మొత్తం నాశనం అయిపోతుంది కదా అని. కానీ ఐథియోపియా రాణి, ఆమె మామూలు వ్యక్తి కాదు. ఆమె కింద ఉన్న వ్యక్తి ఫైనాన్స్ మినిస్టర్, ఇతను మామూలు వ్యక్తి కాదు, highly qualified and highly educated. అక్కడ ఎలక్షన్స్ ద్వారా జరగదు. <laughs> ఎథియోపియా దేశం ఇది అప్పట్లో ఎథియోపియాలో రాణి ఉంది, రాణి పరిపాలన, నో ఎలక్షన్స్. ఈ నపుంసకుడు అంటే ఇతను పురుషుడే, కానీ రాణి దగ్గర ఉద్యోగం చేయాలి అని అంటే ఇతన్ని నపుంసకుడుగా మార్చేశారు. ఇతడు హైలీ క్వాలిఫైడ్, ఇతడు చాలా బాగా చదువుకున్న వ్యక్తి, చాలా జ్ఞానం ఉన్న వ్యక్తి, ఫైనాన్సెస్ గురించి తనకి బాగా తెలుసు. మొత్తం ఎథియోపియా దేశం యొక్క ఫైనాన్సెస్ మేనేజ్ చేస్తున్న వ్యక్తి ఇతను. Highly educated and highly qualified person. ఇతనికి ఎవరో ఇశ్రాయేలు దేవుడి గురించి చెప్పారు. కాబట్టి ఇతడు ఎథియోపియా దేశం నుండి గాజా మీదుగా యెరూషలేం పట్టణానికి వచ్చాడు. యెరూషలేంలో దేవుణ్ణి ఆరాధించాడు. యెరూషలేం పట్టణంలో నుండి అదే పాలస్తీనా గాజాలో నుండి ఎథియోపియా దేశానికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు గాజాలో యుద్ధం జరుగుతుంది, హమాస్ చేతుల్లో గాజా ఉంది. అప్పట్లో ఫిలస్తీన్లు.
ఎథియోపియా దేశం కింద ఉంది. అక్కడ నుండి రథం ఎక్కి ఈయన గాజా సిటీ మీదుగా యెరూషలేంకి వచ్చాడు. యెరూషలేం నుండి మళ్ళీ గాజా సిటీ మీదుగా ఎథియోపియాకి వెళ్తున్నాడు. అది యెరూషలేంకి ఎందుకు వచ్చాడు? యెరూషలేంకి ఎందుకు వచ్చాడు అంటే యెరూషలేంలో దేవాలయం ఉంది, దేవుణ్ణి ఆరాధించాడు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధించుకుని వెళ్తున్నాడు. పోయేటప్పుడు ఏం చేస్తున్నాడు? యెషయా గ్రంథం చదువుతున్నాడు. యెషయా గ్రంథం 66 పుస్తకాలు కలిగిన ఒక గ్రంథం, 1292 వచనాలు ఉన్న ఒక గ్రంథం. మొదటి అధ్యాయం దగ్గర నుండి ఆఖరి అధ్యాయం వరకు చదువుతున్నాడు. బహుశా యెరూషలేంలో రథం ఎక్కి ఆ పుస్తకాన్ని ఓపెన్ చేశాడు, చదువుకుంటూ వెళ్తున్నాడు. లేదా తన దేశంలో నుంచి ప్రయాణం అయినప్పుడే అక్కడి నుంచి వెళ్ళేటప్పుడే రథంలో కూర్చుని చదువుతున్నాడు. మొత్తానికి ఆయన గ్రంథం చదువుతున్నాడు. 66 గ్రంథాల పుస్తకంలో 53వ అధ్యాయంలోకి వచ్చేసాడు ఆయన యెషయా గ్రంథం. ఇంకెన్ని అధ్యాయాలు? ఇటు 7 అటు 6, 7 6 13 అధ్యాయాలు. ఇంకో 13 అధ్యాయాలు చదివితే పుస్తకం అయిపోయింది. జస్ట్ పుస్తకం ముగిద్దాము అని అనుకున్న టైంలో 53వ అధ్యాయంలోకి వచ్చాడు. ఆ టైంలో ఈ గాజాకి ఎంటర్ అవుతుంది, ఆ ఎలబోతుంది ఆ రథం. ఇశ్రాయేలు దేశంలో నుంచి రథము గాజాలోకి వెళ్ళబోతుంది. వెంటనే అక్కడ ఫిలిప్పు, దేవుని సేవకుడు ఫిలిప్పు అక్కడ ఉంటే ఫిలిప్పుతో పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఫిలిప్పు నువ్వు లేకు, ఆ గాజాకి వెళ్ళే రోడ్లో ఆ రథం దగ్గరికి వెళ్ళు, ఆ రథం దగ్గరికి వెళ్ళు, ఆ రథంని కలుసుకో. ఫిలిప్పు వెంటనే లేచి ఆ రథం దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ రథం మీద ఇతను కూర్చుని యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో వచ్చాడు, చదువుతున్నాడు. చదువుతుంటే ఫిలిప్పు రథం దగ్గరికి వెళ్ళి, అతడు చదువుతున్నాడని ఎలా తెలిసింది? పెద్దగా చదువుతున్నాడు. రథం ఎలా ఉండిద్ది? గుర్రం, చక్రాలు, శబ్దం మోగుతూ ఉంటుంది, టక్ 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 అని గుర్రం వెళ్తూ ఉంటుంది. గుర్రం చప్పుడు, గుర్రం అడుగుల చప్పుడు మోగుతూ ఉంటుంది. రథం వెళ్తుంది. ఆ స్పీడ్లో పరిశుద్ధాత్మ దేవుడు రథం కంటే వేగంగా ఫిలిప్పుని రథం దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ఫిలిప్పు ఆత్మలో తన శరీరంతో ఆ రథం పక్కనే నడుస్తున్నాడు. రథం ఎంత ఫాస్ట్గా వెళ్తుందో ఫిలిప్ అంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నాడు. ఫిలిప్పు ఆ శబ్దం విన్నాడు. ఏ శబ్దము? ఆ నపుంసకుడు, ఆ ఐథియోపియుడు అయిన ఆ నపుంసకుడు అతడు చదువుతున్న యెషయా గ్రంథం 53వ అధ్యాయం పదం విన్నాడు, వచనాలు విన్నాడు.
విని ఫిలిప్ అంటాడు, నువ్వు చదువుతుంది నీకు అర్థమైందా అని అన్నాడు. ఆయన అంటాడు, ఎవరైనా నాకు ఎక్స్ప్లెయిన్ చేయిందే నాకెలా అర్థమైద్ది అని అంటాడు. అది నా పాయింట్. నా పాయింట్ ఏంటంటే, ఎథియోపియా దేశానికి ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న ఆ నపుంసకుడే యెషయా గ్రంథాన్ని అర్థం చేసుకోలేకపోతే మనకి ఏ పదవులు లేవు ఇప్పుడు. అంత నాలెడ్జ్ కూడా లేదు. మనకెలా యెషయా గ్రంథం అర్థమైద్ది? ఎవరో ఒకళ్ళు మనకి యెషయా గ్రంథం చెప్పాలి. మీరు కామెంటరీస్ చదవండి, యెషయా గ్రంథం గురించి రాయబడిన పుస్తకాలు చదవండి, కొంతవరకు అర్థమైద్ది అంతే. యెషయా గ్రంథం మొత్తం ఎవరికి పిన్ టు పిన్, వచనం వెంబడి వచనం అర్థం కాదు. ఎవరో ఒకళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎవరో ఒకళ్ళు యెషయా గ్రంథం చెప్పందే అస్సలు అది అర్థం కాదు. మీకు నేను చెప్తున్నా కదా, యెషయా గ్రంథం ఇచ్చేస్తా ఇట్లా. యెషయా గ్రంథం తీసుకోండి, యెషయా గ్రంథం చదవండి, 66 అధ్యాయాలు ఉన్న పుస్తకం చదవండి, స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు చదవండి, ఒక ముక్క అర్థం కాదు. <laughs> నాకు అర్థం కాదు, మీకు అర్థం కాదు. యెషయా గ్రంథం అర్థం కావాలి అని అంటే somebody must explain it to us. ఎవరో ఒకళ్ళు మనకి దానిని వివరించి చెప్పాలి. వివరించి చెప్పందే ఆ పుస్తకము అర్థం కాదు. మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పమంటారా? మనోళ్ళు ప్రవచనాలు చెప్తారు, ఈ సంవత్సరం ఇది జరిగిద్ది, ఈ ఎలక్షన్లో ఈయన వస్తాడు, ఏదో కొన్ని ప్రవచనాలు చెబుతారు. కొన్ని జరుగుతాయి, కొన్ని ఫెయిల్ అయిపోతాయి. ఎందుకు ఫెయిల్ అయినాయి అని అంటే దానికి తర్వాత ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తారు. ఈ పుస్తకం ఉంది చూడండి, యెషయా గ్రంథం, 66 అధ్యాయాలు, 1292 వచనాలు, ప్రతిదీ ప్రవచనమే. ఈ ప్రవచనాల్లో ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వట్లా, ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వట్లా యెషయా గ్రంథంలో ఉన్న ప్రవచనం. అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఈ పుస్తకాన్ని ఒక రాజు చదివాడు. ఏ రాజో తెలుసా? ఇరాన్ దేశానికి సంబంధించిన ఒక రాజు, ఇరాన్. ఇప్పుడు మనం ఏమేం పేర్లు తెలుసుకున్నామో తెలుసా? ఇందాక గాజా అనే పట్టణం వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేనేం చెబుతున్నాను, ఇరాన్ దేశం. ఇరాన్ దేశంలో ఒక రాజు ఉన్నాడు.
ఆయన ఇరాక్ దేశాన్ని కూడా ఆక్యుపై చేశాడు, జయించాడు. ఇరాక్ దేశంలో సింహాసనం వేసుకుని కూర్చుని ఉన్నాడు. ఇరాన్ దేశము, ఇరాక్ దేశము రెండు కలిసిపోయినాయి. పక్కనే సిరియా దేశము, టర్కీ దేశము అన్ని కలిపేశాడు ఆయన. ఆయన పరిపాలన ఒక గొప్ప పరిపాలనగా ప్రారంభమైంది. ఆయన రాజు అయినప్పుడు దానియేలు అనే ఒక ప్రవక్త ఆయన రాజ్యంలో ఉన్నాడు. ఆ దానియేలు అనే ఆయన యెషయా గ్రంథం చదివేవాడు. యెషయా గ్రంథంలో 41వ అధ్యాయం, 44వ అధ్యాయం, 45వ అధ్యాయంలో కోరేషు అనే ఒక పేరు వచ్చింది. కోరేషు ఆ ఇరాన్ దేశానికి సంబంధించిన ఆ వ్యక్తి, ఇరాక్ దేశాన్ని ఆక్యుపై చేసిన ఆ రాజు, అతని పేరు కోరేషు. యెషయా గ్రంథంలో రాయబడిన ఆ కోరేషే ఆయన. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే, ఆయన పుట్టక ముందు, ఆయన రాజు అవ్వకముందు 200 సంవత్సరాలకు ముందే యెషయా గ్రంథం రాయబడింది. ఈ యెషయా గ్రంథంలో దేవుడు యెషయా అనే ప్రవక్తకి చెప్పాడు, యెషయా, ఒక రాజు పుడతాడు, అతని పేరు కోరేషు, అతడు నా మంద కాపరి, నా చిత్తమంతయు చేయువాడు, అతని ద్వారా నేను నా మందిరం, యెరూషలేములో పడిపోయిన ఆ మందిరాన్ని నేను కట్టిస్తాను అని దేవుడు చెబుతాడు. దానియేలు అని ఆయన ఈ యెషయా గ్రంథం చదువుతా ఆ మాట కనబడింది. దానియేలు షాక్ అయిపోతాడు, ఆశ్చర్యపోతాడు. అరే ఏంట్రా ఇది, ఈ రాజు ఇప్పుడు పరిపాలనలోకి వచ్చాడు, ఈ రాజు పుట్టక ముందే 200 సంవత్సరాల క్రితమే ఈ యెషయా గ్రంథం రాయబడింది. ఈ యెషయా గ్రంథంలో మా దేవుడు ఆల్రెడీ ఈ రాజు పుడతాడని, ఈ రాజు రాజు అవుతాడని, ఈ రాజు కింద యెరూషలేం పట్టణం ఉండిద్ది అని, ఈ రాజు యెరూషలేంలో ఉన్న దేవాలయాన్ని కట్టిస్తాడని మా దేవుడు ఈ పుస్తకంలో ఎలా రాపిచ్చాడు రా అని ఆశ్చర్యపోయి ఈ యెషయా గ్రంథాన్ని తీసుకెళ్లి ఆ కోరేషు అనే రాజు, ఇరాన్ దేశానికి సంబంధించిన ఆ రాజు ఎదుట ఈ పుస్తకం పెట్టి దానియేలు చెప్తాడు, నువ్వే ఈ రాజు, you are that king. నువ్వు పుట్టక ముందే నీ గురించి మా దేవుడు ఈ పుస్తకంలో రాయించాడు. My God, మా దేవుడు నువ్వు పుట్టక ముందే ఈ పుస్తకంలో రాయించాడు. అప్పుడు కోరేషు యెషయా గ్రంథం తీసాడు. యెషయా గ్రంథం తీసి ఆ పుస్తకం చదవటం స్టార్ట్ చేశాడు. అరే రే, నా పేరు, నా గురించి దేవుడు ఎలా మాట్లాడాడు? నేను పుట్టక ముందే నేను పుడతానని, నేను రాజు అవుతానని, నా రాజ్యం కింద యెరూషలేము నా కింద ఉంటది అని, అక్కడ నేను మందిరం కట్టిస్తానని, హౌ, ఎట్లా దేవుడు ఎలా చెప్పగలిగాడు? అప్పుడు కోరేషు తన జీవితాన్ని దేవునికి సమర్పించాడు. దేవుడు కూడా కోరేషుతో మాట్లాడాడు. అద్భుతం కదా. యెషయా అని ఆయన పుస్తకం రాశాడు. 200 సంవత్సరాలకి కొన్ని ప్రవచనాలు నెరవేరినాయి. అద్భుతం కదా. యెషయా గ్రంథం చాలా చాలా ప్రాముఖ్యమైంది. మనం సిగ్గుపడాల్సింది ఏంటో తెలుసా? మీ లైఫ్ టైంలో ఇప్పుడు వరకు చాలామంది లైవ్ కార్యక్రమం చూసేవాళ్ళు యెషయా గ్రంథాన్ని చదివి ఉండరు, చదవరు. ఎందుకంటే అర్థం కాదు. ఆదికాండం చదవండి, అర్థమైద్ది. నిర్గమకాండం చదవండి, అర్థమైద్ది. మత్తయి సువార్త చదవండి, అర్థమైద్ది. లూకా సువార్త చదవండి, అర్థమైద్ది. కానీ యెషయా గ్రంథం అర్థం కాదు. నువ్వు ఎంత జ్ఞానవంతుడు అయినా యెషయా గ్రంథం అర్థం కాదు. దీనిని దేవుడు ఎక్స్ప్లెయిన్ చేయిందే మనకు అర్థం కాదు. ఎందుకంటే this is the prophetic book. ఇది ప్రవచనాత్మకమైన పుస్తకం. మీకు ఇంకొక విషయం చెప్తాను. యేసు ప్రభు బ్యాప్టిజం తీసుకున్నారు. యేసు ప్రభు బ్యాప్టిజం తీసుకున్న తర్వాత యేసు ప్రభు వారు అరణ్యంలోకి వెళ్ళి 40 పగలు 40 రాత్రులు ఏమి తినలా, ఏమి తాగలా, ఉపవాసం ఉన్నారు. కంప్లీట్ ఫుల్ ఫాస్టింగ్లో ఉన్నారు. 40 రోజులు అయిపోయింది. 40 రోజుల తర్వాత తన సొంత గ్రామమైన నజరేతుకు వచ్చాడు. నజరేతులో విశ్రాంతి దినం రోజు సమాజ మందిరానికి వెళ్ళి కూర్చున్నాడు. కూర్చుంటే అక్కడున్న సమాజ మందిరపు అధికారులు ఏం చేశారంటే, ఈ వారం మనం చదవాల్సిన వాక్య భాగం చదవటానికి ముందుకు రండి అని యేసు ప్రభుని ఇన్వైట్ చేశారు. యేసు ప్రభు ఆ పుల్పిట్ దగ్గరికి వచ్చారు. అప్పుడు యేసు ప్రభుకి ఆ పుస్తకం ఇవ్వబడింది, యెషయా గ్రంథం ఇవ్వబడింది. యెషయా గ్రంథం యేసు ప్రభు ఓపెన్ చేసి దాన్ని చదువుతాడు. నేను చదువుతాను చూడండి, లూకా సువార్తలో ఉంటుంది. మీ దగ్గర bible ఉంటే దయచేసి ఒక్కసారి మీ bible ఓపెన్ చేయండి. లూకా సువార్త 4వ అధ్యాయంలో ఆ ఇన్సిడెంట్ ఉంటుంది. లూకా సువార్త 4వ అధ్యాయం నేను చదువుతున్నాను చూడండి. 4వ అధ్యాయము 16వ వచనం చదువుతున్నాను. తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిల్చుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను.
ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజ మందిరంలోనున్న వారందరూ ఆయనను తేరి చూడగా ఆయన, నేడు మీ వెనికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగెను అని రాయబడింది. యెషయా గ్రంథం యేసు ప్రభుకి ఇస్తే యేసు ప్రభు నిలబడి యెషయా గ్రంథంలో ఒక పోర్షన్ చదివారు. చదివి కూర్చుంటే అందరూ ఆయన ముఖాన్ని చూస్తున్నారు, యేసు ప్రభు ముఖాన్ని. ఎందుకంటే 40 రోజులు ఉపవాసం చేసి వచ్చారు. ఫస్ట్ టైం సమాజ మందిరంలో కూర్చున్నారు. ఆ లేఖనం చదివిన తర్వాత యేసు ప్రభు కూర్చున్న తర్వాత యేసు ప్రభు వైపు అందరు చూస్తూ ఉంటుంటే యేసు ప్రభు అన్నారు, ఇప్పుడు యెషయా గ్రంథంలో నేను ఏ వచనం అయితే చదివానో అది ఇప్పుడు నెరవేరింది అని అన్నారు. <laughs> అందరు షాక్ అయిపోయారు. ఎందుకంటే యేసు ప్రభు పుట్టక ముందు దాదాపుగా 700 సంవత్సరాల క్రితం ఆ పుస్తకం రాయబడింది. 600-700 సంవత్సరాల పూర్వం ఆ పుస్తకం రాయబడింది. అప్పుడెప్పుడో రాయబడిన పుస్తకంలో ఉన్న ప్రవచనము వాళ్ళు 700 సంవత్సరాలుగా చదువుతున్నారు. ఆ పుస్తకాన్ని చదువుతున్నారు, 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 చదువుతున్నారు. ఎవరు కూడా ఆ వచనం చదివి ఇప్పుడు ఈ పుస్తకంలో రాయబడిన ఈ ప్రవచనం ఇప్పుడు నెరవేరింది అని ఎవరు చెప్పలా. యేసు ప్రభు చెప్పారు. వచనం చదివాడు, ఇప్పుడు యెషయా గ్రంథంలో ఆ వచనం చదివాడు, ఇలా పెట్టాడు, కూర్చున్నాడు, కూర్చుని చదువుతున్నాడు. 700 సంవత్సరాలుగా నెరవేరని ప్రవచనం ఇప్పుడు నేను చదువుతున్నప్పుడు అది నెరవేరింది అన్నారు. యెషయా గ్రంథము మామూలు పుస్తకం కాదండి. యెషయా గ్రంథం రాసిన తర్వాత 200 సంవత్సరాలకి కోరేషు ఆ పుస్తకాన్ని చదివి నా గురించి ఇందులో రాయబడింది అన్నాడు. యెషయా గ్రంథం రాసిన 700 సంవత్సరాల తర్వాత యేసు ప్రభు ఆ పుస్తకాన్ని చదివి నా గురించి ఇది రాయబడింది అని అన్నారు. యెషయా గ్రంథం రాయబడి 2600 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఇరాన్ దేశము ఇశ్రాయేలు మీద దాడి చేస్తుంది. దాని గురించి ప్రవచనాలు రాయబడి ఉన్నాయి. యెషయా గ్రంథము మీరు చదివితే మీకు ఏమేమి తెలుస్తుందో తెలుసా? అసలు యేసు ప్రభు మొదటి రాకడ, రెండవ రాకడ, యేసు ప్రభు వెయ్యేళ్ల పరిపాలన, ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో జరుగుతున్న పరిస్థితులు, దీని తర్వాత ఏం జరుగుతుంది అన్నీ యెషయా గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఇది ఇప్పుడు పుస్తకం కాదు. సంఘం ఎత్తబడిన తర్వాత ఈ పుస్తకం అయిపోయింది అని అనుకుంటే కుదరదు. ఈ పుస్తకము యెషయా గ్రంథం అనేది ఎన్ని సంవత్సరాలు కొనసాగాలో తెలుసా?
యుగ యుగాలు ఈ పుస్తకం ఉండాలి. భూమి ఆకాశాలు గతించిపోతాయి కానీ ఈ పుస్తకం మాత్రం, ఇందులో రాయబడిన ప్రవచనాలు మాత్రం గతించిపోవు. 2600 సంవత్సరాల క్రితం రాయబడిన ప్రవచనాలు ఈ యెషయా గ్రంథంలో రాయబడిన. యేసు ప్రభు ఎక్కడ పుడతారు, ఎప్పుడు పుడతారు, యేసు ప్రభు పుట్టినప్పుడు ఎలాంటి జీవితం జీవిస్తారు, ఆయన ఎలాంటి మరణం మరణిస్తారు, ఆయన మొదటి రాకడ ఎలా ఉంటుంది, ఆయన రెండో రాకడ ఎలాగుంటుంది, ఆయన వెయ్యేళ్ల పరిపాలన ఎలాగుంటుంది, కొత్త ఆకాశం ఎలాగుంటుంది, కొత్త భూమి ఎలాగుంటుంది, దేవుడు ఎలాగుంటాడు, సాతాను ఎలాగ, వాడు పుట్టింది ఎక్కడ, వాడు పెరిగింది ఎక్కడ, వాడు చేసిన పాపం ఏంటి, వాడి అంతం ఏంటి, అబ్బా అసలు ఎన్ని ఉన్నాయనంటే భూమి పుట్టటానికి ముందు, భూమిని సృష్టించటానికి ముందు, భూమి అంతమైన తర్వాత మొత్తం అంతా యెషయా గ్రంథంలో ఉంది. మీరు యెషయా గ్రంథంలో ఉన్న 66 అధ్యాయాలు అంటే 1292 వచనాలు కనుక మీరు అర్థం చేసుకోగలిగితే మీకంటే జ్ఞాని ఎవడు ఉండడు. అంత అంత నాలెడ్జి యెషయా గ్రంథంలో ఉంది. ఇది ఎక్స్ప్లెయిన్ చేయటం ఎవరి వల్ల కాదు. ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే దేవుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి, దేవుని ఆత్మ ఎక్స్ప్లెయిన్ చేయాలి, దేవుని అభిషేకం మనకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. పుస్తకం అంత ఈజీ కాదు. దేవుని బిడ్డ, మనం యెషయా గ్రంథాన్ని ధ్యానం చేయటం ప్రారంభిస్తున్నాం. యెషయా గ్రంథ ధ్యానం మీరు మర్చిపోవద్దు. ఇది చాలా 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 ప్రాముఖ్యమైనది. దీని గురించి నేను ముగించే ముందు ఒక మాట చెప్తాను. కొత్త నిబంధనలో మొత్తం మనకి 27 పుస్తకాలు ఉన్నాయి. ఈ 27 పుస్తకాల్లో 20 పుస్తకాల్లో యెషయా గ్రంథంలోని వచనాలు కోట్ చేశారు. సువార్తల్లో యెషయా గ్రంథంని 21 సార్లు కోట్ చేశారు. పౌలు తన పత్రికలు రాస్తా 25 సార్లు యెషయా గ్రంథంలో ఉన్న వచనాలు కోట్ చేశాడు. అపోస్తుల కార్యాల గ్రంథంలో 5 సార్లు కోట్ చేయబడింది. పేతురు తన మొదటి పత్రిక రాస్తా 6 సార్లు యెషయా గ్రంథాన్ని కోట్ చేశాడు. 4 సార్లు మనకు ప్రకటన గ్రంథంలో ఇది కోట్ చేయబడింది యెషయా గ్రంథం. హెబ్రీ పత్రికలో ఒకసారి కోట్ చేయబడింది. లెక్క పెడితే 62 సార్లు ఈ యెషయా గ్రంథాన్ని కొత్త నిబంధనలో కోట్ చేశారు. యెషయా గ్రంథాన్ని 2 భాగాలు చేస్తే మొదటి 39 అధ్యాయాలు ఒక భాగంగా ఉంటుంది, ఆఖరి 27 భాగాలు ఒక భాగంగా ఉంటుంది. bible కూడా మొదటి 39 గ్రంథాలు పాత నిబంధన అయితే ఆఖరి 27 గ్రంథాలు కొత్త నిబంధన. దేవుని బిడ్డ, ఈ పుస్తకాన్ని ఈ రోజు నుంచి మనం ధ్యానం చేయబోతున్నాం.
ప్రతిరోజు ఈ ధ్యానంలో మీరు పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీలో ఎవరికైనా ఏదైనా వ్యాధి, రోగం, బలహీనత గనక ఉంటే ఇందులో ఒక వచనం ఉంది, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది అనే వచనం యెషయా గ్రంథంలో ఉంది. ఈరోజు దేవుడు మిమ్మల్ని ఆ వచనం ద్వారా స్వస్థపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా తండ్రి నాయనా, మీ కొందనాలు, స్తుతులు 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 స్తోత్రాలు నాయనా. నాయనా, ఈ సమయంలో తండ్రి ఈ లైవ్ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తెను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా, నీ బిడ్డను ఒక్కసారి మీరు తాకండి ప్రభా. యేసయ్యా, మీరు పొందిన దెబ్బలు, మీరు పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలుగుతుంది ప్రభా. యేసయ్యా, నీ బిడ్డలు ఎవరైనా ఏదైనా పాపం చేస్తుంటే వారి పాపాలు క్షమించండి నాయన. మీ రక్తంతో వారిని కడగండి తండ్రి, వారిని పవిత్రపరచండి నాయన, వారిని పరిశుద్ధపరచండి నాయన. యేసు నామంలో తండ్రి, నీ బిడ్డల యొక్క శరీరాలు, ప్రాణాలు, ఆత్మలో ఉన్న ప్రతి వ్యాధి, రోగం, బలహీనత ఇప్పుడే బిడ్డల నుంచి బయటకు వెళ్ళి పోని ఆజ్ఞాపిస్తుంది. యేసు నామంలో, యేసు రక్తం ద్వారా ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తె స్వస్థత కలుగునుగాక తండ్రి. ఈ లైవ్ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి కుమారుడు, కుమార్తెని నాయన మీరు దర్శించండి నాయన, మీరు దర్శించండి తండ్రి, మీరు దర్శించండి ప్రభా. అయ్యా, మీరు స్వస్థపరచండి తండ్రి, మీరు ఆశీర్వదించండి నాయన. ఏ ఒక్కరిని మీరు విడిచిపెట్టొద్దు ప్రభా. ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తెని మీరు ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.